చెత్తలో మనుషులు చెత్త ఎత్తాలి అంటూ అమర్దీప్తో చెత్త ఉడిపిస్తున్న శివాజీ. అయితే శివాజీ చేస్తున్న చేష్టలకి కాస్త ఫీల్ అవుతున్న అమర్దీప్ క్యాప్టెన్సీ కంటెండర్గా శివాజీ ఉండడంతో శివాజీ దగ్గరికి వెళ్ళి, అన్న నాకు ఆల్రెడీ చాలా పని అయిపోయింది, అయినా నాకు ఇంకేదైనా పని చేయాలనిపిస్తుంది, చెప్తావా అని అడిగితే, సరే రే పద, ఇంట్లో చెత్త చాలా ఉంది దాన్ని ఊడ్చేసేయంటే, అన్న ఏంటన్నా ఎప్పుడు చెత్త బాత్రూమ్ ఇవే కాకుండా వేరేవేవైనా ఇవ్వన్నా అంటే, ప్రస్తుతం అవే ఉన్నాయిరా, చేస్తానంటే రా చెయ్యు అని అనడంతో సరే అన్నా అంటూ శివాజీ మాట కొట్టలేక హౌస్ లోపలికి వెళ్తూ ఉంటాడు. అయితే ఈ విషయం పైన అమర్ అయితే కాస్త డిసప్పాయింట్గా కనిపిస్తున్నాడు. ఇంట్లో పనులు కూడా ఎంతో చకాచకమని చేస్తూ కనిపించేస్తున్నాడు. మరోవైపు క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సైతం ఫైనల్ లెవెల్లో పల్లవి ప్రశాంత్ అలానే అమర్దీప్ల మధ్యన కాస్త గొడవ అవుతూ ఉండగా శివాజీ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి అమర్దీప్ నోరు ముయ్యించడం జరిగింది. ఇలా ప్రతి దాంట్లో అమర్ అయితే కాస్త తనని డామినేట్ చేస్తూ వస్తున్నారు శివాజీ అనే చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.